దగ్గర బ్రిడ్జ్, మూడు బ్రిడ్జ్లు నేషనల్ హైవే శాంక్షన్ అయినాయి, పూర్తయినాయి. వాటి ప్రారంభానికి మన నాలుగో తారీఖున రావాల్సింది ఉండే గడ్కరీ గారు. ఆ లోపల ఎలక్షన్ కోడ్ వచ్చి హైదరాబాద్లో ఒక ఎమ్మెల్సీ ఎన్నికకు నోటిఫికేషన్ వచ్చింది. ఇరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తారీఖు దాకా ఎలక్షన్ కోడ్ హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కల ఉంది కాబట్టి ప్రారంభోత్సవాలకు రావద్దంటే గడ్కరీ గారి ప్రోగ్రాం మే నెల మొదటి వారానికి వాయిదా పడ్డది. ఈ లోపల మళ్ళీ నేను బిహెచ్ఎల్ చౌరస్తాకు సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు, కంప్లీట్ అయినటువంటి చౌరస్తాలో ఇంకొన్ని డెవలప్మెంట్స్ కోసమని గడ్కరీ గారిని పిలిచినప్పుడు కృష్ణప్రసాద్ గారు కూడా అక్కడే ఉన్నారు. ఆయన మళ్ళీ రామాయంపేట రోడ్డు గురించి ప్రస్తావన తీసుకొస్తే మీరు ఒకసారి నేను వచ్చే లోపు మళ్ళీ ఒక మీటింగ్ పెట్టి ఏం జరిగింది అనేది నాకు క్లారిటీగా చెప్తే ఏమన్నా చేయగలిగితే ఏం చేస్తాం, ఏం చేయలేమనేది ప్రజల ముందు క్లారిటీగా చెప్పాలనే ఉద్దేశం కొద్దీ ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. సో కృష్ణప్రసాద్ గారి దగ్గర జరిగిన సమావేశంలో మీరు మొదట అర్థం చేసుకోవాల్సింది త్రీ డి అనేటువంటి ప్రాసెస్ పూర్తయింది. త్రీ డి పూర్తయిందంటే ఆ స్థలము పేరు మీది కనపడుతున్నప్పటికీ కూడా యజమాని ప్రభుత్వం, National Highway Authority of India ఆ భూమికి యజమాని అయింది. అది మన ఎలక్షన్ల కంటే ముందు, నేను మీ దగ్గరకు వచ్చే కంటే ముందే నోటిఫికేషన్ వచ్చినప్పుడే డిసెంబర్ ఇరవై రెండో.